నమస్కారం మిత్రులారా, ఒక చిన్న ప్రశ్న. మీరెప్పుడైనా గమనించారా, మనం పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు యంత్రంలా పనిచేస్తాం. ఆఫీస్లో బాస్ తిట్లు, బిజినెస్లో టెన్షన్లు, ట్రాఫిక్ కష్టాలు, ఇవన్నీ ఎందుకు పడతాం? నెల చివర్లో చేతికొచ్చే ఆ నాలుగు రాళ్ల కోసం. కాని విచిత్రమేమిటంటే, నెల తిరిగేసరికి జీతం వచ్చిన బ్యాంక్ మెసేజ్ ఎంత వేగంగా వస్తుందో, బ్యాలెన్స్ is లో అనే మెసేజ్ అంతకంటే వేగంగా వస్తుంది. మీరు ఎంత సంపాదించినా సరే, ఏదో తెలియని ఒక అదృశ్య శక్తి మీ డబ్బుని మీ జేబులోంచి లాగేస్తున్నట్టు అనిపిస్తోందా? ఒక రంధ్రం ఉన్న కుండలో ఎంత నీళ్లు పోసినా అది ఎలా నిండదో, మన జీవితం కూడా అలాగే తయారైంది. మిత్రులారా, ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన ఇన్వెస్టర్ Warren Buffett గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు సంపాదించే మార్గాన్ని కనుగొనకపోతే నువ్వు చనిపోయేంతవరకు డబ్బు కోసం పనిచేస్తూనే ఉంటావు. కాని ఆ మార్గాన్ని కనుగొనే ముందు మనం చేస్తున్న కొన్ని బ్లండర్ మిస్టేక్స్ గురించి తెలుసుకోవాలి. ఈరోజు వీడియోలో మీ కష్టార్జితాన్ని మీకు తెలియకుండానే ఆవిరి చేస్తున్న ఐదు ప్రమాదకరమైన అలవాట్ల గురించి చర్చిద్దాం. ఇవి కేవలం ఖర్చులు కాదు, ఇవి మీ భవిష్యత్తును తినేస్తున్న చెదపురుగులు. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ ఆలోచనా విధానంలో, అంటే మైండ్ సెట్లో ఒక సమూలమైన మార్పు వస్తుందని నేను మాటిస్తున్నాను. రండి, ఆ ప్రయాణాన్ని మొదలుపెడదాం. మొదటి మరియు అతిపెద్ద తప్పు, సోషల్ స్టేటస్ అనే భ్రమ కోసం ఖర్చు చేయడం. దీన్నే సైకాలజీలో the spotlight effect అంటారు. అంటే ప్రపంచం మొత్తం మనల్నే చూస్తోందని, మన బట్టలు, మన వాచ్, మన ఫోన్ చూసి జనాలు మనల్ని గొప్పగా అనుకుంటారని మనం భ్రమపడతాం. నిజం చెప్పనా, ఎవరికీ మీ గురించి పట్టించుకునే అంత టైం లేదు. హాలీవుడ్ స్టార్ will Smith ఒకసారన్నాడు, మనకు అవసరం లేని వస్తువులను మన దగ్గర లేని డబ్బుతో కొంటాం. ఎందుకో తెలుసా? మనకు నచ్చని వాళ్ళని మెప్పించడానికి. ఆలోచించండి, ఒక కొత్త ఐఫోన్ మార్కెట్లోకి రాగానే మీ పాత ఫోన్ బాగా పనిచేస్తున్నా సరే ఈఎంఐ పెట్టి మరీ కొత్తది ఎందుకు కొంటున్నారు? కేవలం ఫ్రెండ్స్ ముందు తీసి చూపించడానికా? లేదా అద్దం ముందు నిల్చుని సెల్ఫీ తీసుకుంటే ఆ యాపిల్ లోగో కనిపించడానికా? Warren Buffett ఇప్పటికీ ఒక పాత ఇంట్లోనే ఉంటారు. ఆయన బ్రేక్ఫాస్ట్ ఖర్చు కొన్ని డాలర్లు మాత్రమే. ఆయనకు లేని డబ్బేమీ కాదు, ప్రపంచాన్ని కొనగల శక్తి ఆయనకుంది. కాని ఆయనకు తెలుసు, సంపద అంటే వెల్త్ అనేది కనిపించనిది, కాని ధనవంతుడిగా కనిపించడం అనేది పేదరికానికి మొదటి మెట్టు అని. మీరు బ్రాండెడ్ బట్టలు వేసుకున్నంత మాత్రాన మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరగదు. కానీ ఆ డబ్బును సరైన చోట ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్తులో మీరు బ్రాండ్లను కొనగల స్థాయికి ఎదుగుతారు. గుర్తుంచుకోండి, నిజమైన ధనవంతుడు సాదాసీదాగా ఉంటాడు. నకిలీ ధనవంతుడు హంగు ఆర్భాటాలతో ఉంటాడు. మీరు ఏది కావాలనుకుంటున్నారో మీరే నిర్ణయించుకోండి.
రెండవది, ప్లాన్ లేని షాపింగ్, అంటే ఇంపల్స్ బయింగ్. మీరెప్పుడైనా సూపర్ మార్కెట్కి వెళ్ళి కేవలం పాలు ప్యాకెట్ కొనడానికి వెళ్ళి రెండు వేల రూపాయల సామాన్లతో బయటకు వచ్చారా? దీన్నే ఇంపల్స్ బయింగ్ అంటారు. కార్పొరేట్ కంపెనీలు మన మైండ్తో గేమ్ ఆడతాయి. Buy one get one free, limited time offer, flash sale ఇవన్నీ మీ డబ్బు ఆదా చేయడానికి పెట్టినవి కాదు, మీ జేబులు ఖాళీ చేయడానికి వేసిన వలలు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక షర్ట్ ధర రెండు వేల రూపాయలు అనుకుందాం. దానిమీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని బోర్డు పెట్టి వెయ్యి రూపాయలకు అమ్ముతారు. మనమేమనుకుంటాం? అబ్బా, వెయ్యి రూపాయలు మిగిలాయి అనుకుంటాం. కాని వాస్తవం ఏమిటంటే, మీకు ఆ షర్ట్ అవసరం లేకపోతే మీరు వెయ్యి రూపాయలు మిగిల్చుకున్నట్టు కాదు, వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టినట్టు. దీని నుండి బయటపడడానికి ఒక అద్భుతమైన రూలుంది. అదే థర్టీ డేస్ రూల్. మీకు ఏదైనా ఖరీదైన వస్తువు కొనాలనిపిస్తే వెంటనే కొనకండి. దాన్ని కార్ట్లో వేసి ఒక థర్టీ డేస్ ఆగండి. థర్టీ డేస్ తర్వాత కూడా మీకు అది అంతే అవసరమని అనిపిస్తే అప్పుడు కొనండి. నైంటీ పర్సెంట్ సందర్భాల్లో ఆ థర్టీ డేస్లో ఆ కోరిక చచ్చిపోతుంది. ఎందుకంటే అది అవసరం కాదు, కేవలం ఆ మూమెంట్లో వచ్చిన ఆకర్షణ, అంటే ఇన్ఫాచ్యుయేషన్ మాత్రమే. మీ ఖర్చులపై మీకు కంట్రోల్ లేకపోతే మీ జీవితంపై మీకు కంట్రోల్ ఎప్పటికీ ఉండదు. మూడవది మరియు అత్యంత ప్రమాదకరమైనది, ఈఎంఐ మాయాజాలం. ఈ రోజుల్లో ఏది కావాలన్నా ఈఎంఐలో దొరుకుతుంది. No cost E M I, Bajaj Finance అంటూ మనల్ని ఊరిస్తారు. నెలకు కేవలం రెండు వేల రూపాయలే కదా అని లక్ష రూపాయల బైక్ కొంటాం. నెలకు పదిహేను వేలే కదా అని యాభై లక్షల లోన్ పెట్టి ఇల్లు కొంటాం. కాని మిత్రులారా, ఇక్కడ ఒక చేదు నిజముంది. మీరు ఈఎంఐ కడుతున్నంతకాలం మీరు ఆ వస్తువుకి యజమాని కాదు, మీరు బ్యాంకుకు బానిస. మీ భవిష్యత్తు ఆదాయాన్ని మీరు ఈరోజే ఖర్చు పెట్టేస్తున్నారు. రేపు మీ ఉద్యోగం పోయినా, ఆరోగ్యం పాడైనా ఈఎంఐ ఆగదు. అది మీ తలుపు తడుతూనే ఉంటుంది. Warren Buffett గారు అప్పు గురించి ఒక మాట అంటారు. నువ్వు అవసరం లేని వస్తువుల కోసం అప్పు చేస్తే చివరికి నీకు అవసరమైన వస్తువులను అమ్ముకోవాల్సి వస్తుంది. అప్పు అనేది రెండు రకాలు. మంచి అప్పు అంటే మీరు అప్పు తీసుకుని ఒక బిజినెస్ పెట్టి దాని ద్వారా వచ్చే లాభంతో అప్పు తీర్చగలిగితే అది మంచి అప్పు. చెడు అప్పు అంటే కారు, ఫోను, టీవీ, పెళ్లిళ్ల కోసం చేసే అప్పు. ఇది మీ జేబులోంచి డబ్బు తీసుకెళ్తుంది తప్ప ఒక్క రూపాయి వెనక్కి ఇవ్వదు. వీలైనంత వరకు క్యాష్ పెట్టి కొనడానికి ప్రయత్నించండి. కొనలేకపోతున్నారా? అయితే మీకు అది ఇప్పుడే అవసరం లేదని అర్థం. ఓపిక పట్టండి, డబ్బు దాచుకోండి, అప్పుడు కొనండి. ఆ తృప్తి వేరుగా ఉంటుంది. నాలుగవది, చిన్న చిన్న చిల్లులు, అంటే the latte effect. మనందరం పెద్ద పెద్ద ఖర్చుల గురించి భయపడతాం, కానీ చిన్న ఖర్చులని నిర్లక్ష్యం చేస్తాం. Warren Buffett ఏమన్నారో తెలుసా? ఒక చిన్న రంధ్రం చాలు పెద్ద ఓడను ముంచేయడానికి.
రోజూ తాగే కాఫీ, వారానికి మూడుసార్లు ఆర్డర్ చేసే బిర్యానీ, వాడని జిమ్ మెంబర్షిప్లు, చూడని ఓటీటీ సబ్స్క్రిప్షన్లు, ఇవన్నీ చూడడానికి వంద రెండు వందల రూపాయల్లాగే ఉంటాయి. కానీ ఒక్కసారి లెక్కేయండి. రోజుకు వంద రూపాయలు అనవసరంగా ఖర్చు చేస్తే నెలకు మూడు వేల రూపాయలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు. అదే డబ్బును మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ వచ్చే మ్యూచువల్ ఫండ్లో వేస్తే ఇరవై ఏళ్లలో అది దాదాపు నలభై లక్షల రూపాయలవుతుంది. నమ్మశక్యంగా లేదు కదా? దీన్నే పవర్ ఆఫ్ కంపౌండింగ్ అంటారు. మీరు తాగే ఆ కాఫీ ఖరీదు వంద రూపాయలు కాదు, మీ భవిష్యత్తులో రాబోయే నలభై లక్షల రూపాయలు. నేను మిమ్మల్ని ఎంజాయ్ చేయొద్దని చెప్పట్లేదు, కానీ ఆటోపేలో ఉన్న సబ్స్క్రిప్షన్లని ఒక్కసారి చెక్ చేయండి. మీరు నిజంగా వాటిని వాడుతున్నారా, లేకపోతే క్యాన్సిల్ చేయండి. ఆ డబ్బును మీకోసం పనిచేసేలా పెట్టుబడి పెట్టండి. ఐదవది మరియు మనశ్శాంతిని చంపేసేది పోలిక. మన పక్కింటివాడు కారు కొన్నాడని మనం కారు కొనడం, మన కొలీగ్ ఫారిన్ ట్రిప్ వెళ్లాడని మనం లోన్ పెట్టి వెళ్లడం, ఇది ఒక ఎండమావిలాంటిది మిత్రులారా. మీరు ఎంత పరిగెత్తినా ఆ గమ్యాన్ని ఎప్పటికీ చేరలేరు. ఎందుకంటే మీకంటే ఎక్కువ డబ్బు ఉన్నవాళ్లు ఎప్పుడో ఎవరో ఒకళ్ళు ఉంటూనే ఉంటారు. డబ్బు అనేది స్వేచ్ఛనివ్వాలి, కానీ పోటీని కాదు. మీ స్నేహితుడు యాభై లక్షల కార్లో వెళ్తున్నాడు అంటే అతను ధనవంతుడని కాదు, అతని దగ్గర యాభై లక్షలు తగ్గాయి లేదా యాభై లక్షల అప్పు ఉంది అని అర్థం. నిజమైన విజయమంటే ఏమిటి? రాత్రిపూట ఏ దిగులూ లేకుండా నిద్రపోవడం, అవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గరా చెయ్యి చాపకుండా ఉండడం, మీ కుటుంబంతో సంతోషంగా గడపడానికి సమయం ఉండడం. ఇది నిజమైన సంపద. దీన్ని ఏ బ్రాండెడ్ వస్తువూ ఇవ్వలేదు. చివరిగా నేను మీకు ఒక బోనస్ టిప్ ఇస్తానని చెప్పాను కదా, అదే మిమ్మల్ని మీరు మార్చుకోవడం. డబ్బును ఆదా చేయడం ఎంత ముఖ్యమో డబ్బును పెంచడం అంతకంటే ముఖ్యం. డబ్బును బీరువాలో దాస్తే అది పెరగదు, అది దానికి బూజు పడుతుంది. ద్రవ్యోల్బణం అనే రాక్షసుడు దాన్ని తినేస్తాడు. కాబట్టి financial literacy నేర్చుకోండి. స్టాక్ మార్కెట్ అంటే ఏమిటి, మ్యూచువల్ ఫండ్స్ ఎలా పనిచేస్తాయి, రియల్ ఎస్టేట్లో ఎలా పెట్టుబడి పెట్టాలి. ఈ విద్య మిమ్మల్ని బానిసత్వం నుండి విముక్తి చేస్తుంది. గుర్తుంచుకోండి మిత్రులారా, పేదవాడు డబ్బు కోసం పనిచేస్తాడు, ధనవంతుడు డబ్బుతో తన కోసం పనిచేయించుకుంటాడు. ఈరోజు మనం చెప్పుకున్న ఈ ఐదు తప్పుల్ని మీరు సరిచేసుకుంటే మీ ఆర్థిక పరిస్థితి మారడానికి ఎంతో సమయం పట్టదు. స్టేటస్ కోసం ఖర్చు ఆపండి, ఇంపల్స్ బయింగ్ మానేయండి, ఈఎంఐ ఉచ్చులో పడకండి, చిన్న చిన్న ఖర్చులని ట్రాక్ చేయండి, ఎవరితోనూ పోల్చుకోకండి. మీరు ఈ ఐదింటిలో ఏ తప్పు ఎక్కువగా చేస్తున్నారో కింద కమెంట్ బాక్స్లో తెలియచేయండి. నిజాయితీగా ఒప్పుకోవడం మార్పుకి మొదటి మెట్టు. ఈ వీడియో మీకు ఏమాత్రం ఉపయోగపడినా మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఎందుకంటే మంచిని పంచడం కూడా ఒక గొప్ప పెట్టుబడే. మరిన్ని లైఫ్ చేంజింగ్ వీడియోల కోసం మన ఛానల్ Mind Spark మోటివేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన టాపిక్తో మళ్ళీ కలుద్దాం.